హాయ్, హలో, నమస్తే, welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఈరోజు నెల్లూరు సిటీలో వేదయపాలెం పరిధిలో ఒక త్రిబుల్ బెడ్రూమ్ కలిగిన అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ ఫ్లాట్ తీసుకున్న వాళ్ళకి ఫర్నిచర్తో సహా ఇవ్వబడుతుంది. అది చిమ్నీ ఒకటి ఇస్తారండి, ఫోర్ బర్నర్ స్టవ్ ఒకటి ఉంటుంది, నాలుగు ceiling fans, king size bed కూడా ఇస్తారండి. డైనింగ్ టేబుల్ కూడా ఉంటుంది. Six seats, Blue Star one point five A C కూడా ఇస్తారండి. అదేవిధంగా ఇప్పుడైతే మనం వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. బెడ్ బెడ్రూమ్స్ కానివ్వండి, అదేవిధంగా హాల్ ఏరియాలో వుడ్ వర్క్ అయితే చేస్తున్నారు. వుడ్ వర్క్ సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. పదిహేడు వందల స్క్వేర్ ఫీట్ వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుందండి ఈ ఫ్లాటు. మూడు బెడ్రూమ్స్ ఉంటాయి. ఈ ఫ్లాట్ యొక్క యూడిఎస్ అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ఎనిమిది అంకణాల వరకు ఉంటుంది. కార్ పార్కింగ్ కూడా ఇచ్చున్నారు. ఇక్కడ అంకణం ఐదు లక్షల వరకు ఉందండి. మెయిన్ రోడ్డుకి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఈ ఫ్లాట్ యొక్క బడ్జెట్ వచ్చేసి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. వ్యూ వ్యూ కవర్ చేస్తున్నాం చూడండి. డబల్ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్, అదేవిధంగా గెస్ట్ బెడ్రూమ్ కూడా ఉంటుంది. మూడు బాల్కనీస్ కూడా ఉన్నాయి. వేదాయపాలెం దగ్గర వస్తుందండి. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. మరికొన్ని వివరాల కొరకు మా నెంబర్ని సంప్రదించవచ్చు. Thank you so much for watching, friends.